హీరో ఎవ్వరైనా కానీ వాళ్ళ పేరు ముందు ఇంటి పేరులా ఒకరి పేరు మాత్రం కామన్గా ఉంటుంది. అదే ఏషియన్. టాలీవుడ్ హీరోస్ అందరినీ కబ్జా చేసేస్తున్నారు వాళ్ళు. మన హీరోలతో కలిసి బిజినెస్లు చేస్తున్నారు. తాజాగా రవితేజ సైతం మల్టీప్లెక్స్ బిజినెస్లోకి అడుగు పెడుతున్నారు. మరి మాస్ రాజా కట్టబోయే థియేటర్స్ ఎక్కడున్నాయి, వాటి ముచ్చట్లేంటి చూసేద్దాం.
మన హీరోలకు సినిమాలు మాత్రమే కాదు, బిజినెస్ కూడా ముఖ్యమే. అందుకే ఇక్కడొచ్చిన డబ్బుల్ని అక్కడ పెడుతున్నారు. ఈ క్రమంలోనే చాలా మంది మల్టీప్లెక్స్ బిజినెస్ పై మనసు పారేసుకుంటున్నారు. ఇదే దారిలో రవితేజ కూడా వెళ్తున్నారు. దిల్సుఖ్ నగర్లోని జ్యోతి సెవెంటీ ఎంఎంను రెన్యువేట్ చేసి అక్కడే మల్టీప్లెక్స్ నిర్మిస్తున్నారు రవితేజ. ఏషియన్ వాళ్లతో కలిసి రవితేజ ఈ మల్టీప్లెక్స్ నిర్మిస్తున్నారు. మొత్తం ఆరు స్క్రీన్స్ తో ఉన్న మల్టీప్లెక్స్ గా దీన్ని రెన్యువేట్ చేస్తున్నారు. విజయ్ దేవరకొండ, మహేష్, అల్లు అర్జున్ ఇప్పటికే మల్టీప్లెక్స్ బిజినెస్ లో ఉన్నారు. బన్నీ ఈ మధ్యే అమీర్పేట్లోని సత్యం థియేటర్ని పడగొట్టి అదే స్థానంలో ట్రిపుల్ ఏ సినిమాస్ నిర్మించారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Asian వాళ్లతోనే కలిసి మహబూబ్ నగర్లో ఏవీడీ సినిమాస్ నిర్మించారు విజయ్ దేవరకొండ. ఇది సూపర్ సక్సెస్ఫుల్ గా నడుస్తోంది. వీళ్ళందరికంటే ముందు ఏషియన్తో టైఅప్ అయి గచ్చిబౌలిలో ఏఎంబీ మొదలుపెట్టారు మహేష్ బాబు. ఇండియాలోనే బిగ్గెస్ట్ మల్టీప్లెక్స్ ఇది. ఇప్పుడు రవితేజ కూడా ఇదే బిజినెస్ మొదలు పెడుతున్నారు.